హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rasu. మన శరీరానికి ఎంతో శక్తినిచ్చిన నువ్వుల వేరుశనగ పలుకుల లడ్డు ఎలా తయారు చేయాలి, దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూసే ముందు దీనివల్ల వచ్చే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఐరన్ని, కాల్షియాన్ని పెంచుతుంది, బోన్స్ బలాన్ని ఇస్తుంది, నరాల వీక్నెస్ని తగ్గిస్తుంది, తలనొప్పిని తగ్గిస్తుంది. కావలసిన పదార్థాలు: 1 Kg నువ్వులు, 1/2 kg శనగ పలుకులు, 1 Kg బెల్లం, 20 ఇలాచీ పౌడరు. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాత్ర పెట్టుకొని నువ్వుల్ని వేగనివ్వాలి. మంటని స్లిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఈ వేగిన నువ్వుల్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా వేగనివ్వాలి. అదే పాత్రలో పలుకులు వేసుకొని మంటని స్లిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. పలుకులపై పొట్టు తీసుకొని ఉంచాలి. బెల్లాన్ని తరుముకొని ఉంచుకోవాలి. మిక్సీ జార్లోను నువ్వులు వేసుకొని 1 కప్పుడు నువ్వులు పక్కన పెట్టి ఉంచాలి. అదే మిక్సీ జార్లో పలుకులు వేసుకొని మిక్సీ పట్టాలి. అదే మిక్సీ జార్లో పలుకుల పౌడరు, నువ్వుల పౌడరు, బెల్లం తరుము, ఇలాచీ పౌడరు వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ పట్టినవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచిన 1 కప్పుడు నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఉండలుగా చుట్టుకోవాలి. అంతేనండి, మన శరీరానికి ఎంతో శక్తినిచ్చిన ఈ నువ్వుల లడ్డు రోజు ఒకటి తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. Please like, share and subscribe. Thank you.